గ్రామస్తులందరూ ఇక్కడ పక్క గ్రామాలందరూ కలిసి కొత్త మండలి వచ్చిన తర్వాత మండల ఆఫీసు బిల్డింగ్కు డ్వాక్రా మహిళా సంఘాల వాళ్ళు మండల ఆఫీసు పెట్టండి, మాకు కొద్దిగా సౌకర్యాలు కల్పించండి అని వాళ్ళ కోరిక మేరకు ఈరోజు మండల ఆఫీస్ స్టార్ట్ చేసడం చేసింది. తప్పనిసరిగా మరి ఎండిఓ గారు ఇక్కడ వచ్చిన సమస్యలన్నీ పరిష్కరించుకోవటానికి, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కన్సెంట్ ఉన్నాయి కూడా మన ప్రభుత్వాలు ఏదైతే బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నాయో దాంట్లో మట్టుకు మనం కూడా మ్యాక్సిమం బెనిఫిట్స్ తీసుకునే విధంగా మొన్ననే మనం చిన్న వాళ్లకు, భూమి లేని వాళ్ళకు కూడా పందిరి వేసుకోవడానికి శాంక్షన్ వచ్చినాయి, సబ్సిడీలు వచ్చినాయి. వాళ్ళు ఎవరైతే మనకు రెండు వందల యాభై మంది అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ ముందుకు వస్తే రేపటి నుంచి పని కూడా స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు కూడా కొందరు మొన్న అక్కడికి వచ్చిన సాంగ్లీ,
వచ్చినాం సార్.
మనం అందరం మంచి షుగర్ కేన్ పండించుకొని చాలా సంవత్సరాలు దానిపైన డెవలప్ అయ్యాం. గత ప్రభుత్వాలు నడిచే ఫ్యాక్టరీని మేము ప్రభుత్వం టేక్ ఓవర్ నడిచే వాళ్ళని బంద్ చేయించారు, ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలి. గ్యాప్ బాగా వచ్చింది కాబట్టి మళ్ళీ నేను అన్నీ స్టడీ చేసి కన్సల్ట్ అధికారులకు కానీ కమిషన్తో మాట్లాడి కొందరు సలహాలు విన్న తర్వాత ఎక్కడైతే మనకు దిగుబడి ఎక్కువ వస్తుందో, మీ అందరికి తెలుసో లేదో, మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అట్సాలు పెడతా ఉంటుండే ఎయిటీన్ మంత్స్ క్రాప్, అది one twenty one thirty tons వస్తూ ఉంది ఎకరానికి. మీరందరూ చూసిండ్రా?
పంపిస్తాం.
చూసిండ్రు, వాళ్ళు చెప్పిన రికార్డ్ చేసిండ్రు. అదేవిధంగా సంవత్సరం పది నెలల పంట ఎన్ని వస్తున్నది?
నూట డెబ్బై కూడా వస్తుంది.
అది కాదు, సిక్స్టీ సెవెంటీ వస్తూ ఉంది.
వన్ సెవెంటీ కూడా దీంట్లో సిక్స్టీ సెవెంటీ వరకు ఉంది.
కాబట్టి అటువంటి పంటలు వేసుకోవాలి. ఎందుకంటే మనమందరం ఒకటే చేస్తూ ఉన్నాం తప్పులు.
ఇప్పుడు మనం ఈ ఏరియాలో పన్నెండు సంవత్సరాల క్రితం సన్ఫ్లవర్ వేస్తూ ఉంటుంటాం. వేసి వేసి వైరస్ వచ్చింది, మొత్తం పోయింది. దీనికి కూడా పంజాబ్లో కూడా వరి వేస్తే బాగా సాయిల్స్ అన్నీ చెడిపోయి ఏ పంట పండకుండా అయిపోయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అన్నీ చేస్తూ ఉన్నాం. మీరందరూ నిర్లక్ష్యం చేయకుండా పంట మార్పిడి ఉండాలి. మనకు టన్ను దిగుబడి పెరుగుతూ ఉంది, డిసీజులు రోగాలు రావు, స్ప్రేలు పెట్టే అవసరం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు మండలకు కమిటీలు వేయండి. నాకు ఒక ఫిఫ్టీ డేస్ లోపల మేము ఎంత పెడతాం, ఒక్కొక్క మండలంలో ఏ ఊర్లో ఎంత పెడతారు ఇస్తే తప్పనిసరిగా ఉన్న ఫ్యాక్టరీ నడిపించడా, కొత్తది పెట్టుడా మేము తీసుకుంటాం.